నిన్నటి తరం ప్రేక్షకులకు నటుడు balaji గారి గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. ఆయన డైలాగ్ డెలివరీ స్టైల్ అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. ఆయన స్టైల్ ని నాడు చూసిన వారు ఆయన్ని జూనియర్ రజనీకాంత్ అని పిలిచేవారు. ఇక balaji గారి విషయానికి వస్తే ఇక ఈయన మొదట జంధ్యాల గారి నాలుగు స్తంభాలాటలో చిన్న వేషం వేశారు. ఆ తర్వాత దాసరి నారాయణరావు గారు ఆయనకు ఓ ఆడది ఓ మగాడు చిత్రంలో సాఫ్ట్ విలని క్యారెక్టర్ ఇవ్వడంతో ఆయన అసలు కెరీర్ స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలో ప్రముఖ బుల్లితెర నటుడు balaji గారి కొడుకు ఎవరు, ఆయన నటించిన సీరియల్స్ ఏంటి, వాటి వెనుక అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. balaji గారు కాలేజీ చదువుతున్న రోజుల్లోనే నాటకాలు బాగా వేసేవారు. ఇక ఆయన నెల్లూరులోని సర్వోదయ కాలేజీలో బీకాంలో చదివేటప్పుడు మెగా బ్రదర్ నాగబాబు గారు నెల్లూరులోని విఆర్ కాలేజీలో బిఏ చదివారు. దాంతో వారిద్దరికీ మంచి పరిచయం ఏర్పడింది. నెల్లూరులో కూడా వారి ఇల్లు చిరంజీవి గారి బిల్డింగ్ కు పక్కనే ఉండేది. దాంతో నాగబాబు గారితో కలిసి చిరంజీవి గారు నటించిన ప్రతి చిత్రాన్ని మొదటి షో చూసేవారు. కాలేజీ నాటకాల్లో బహుమతి వచ్చినప్పుడు ఆయన చిరంజీవి ద్వారానే ఆ అవార్డును అందుకున్నారు. ఇక అక్కినేని గారు నటించిన యువరాజు చిత్రంలో ఈయనను స్క్రీన్ టెస్ట్ చేయకుండానే తీసుకున్నారు. ఆ తర్వాత వెంటనే మరోసారి దాసరి గారి దర్శకత్వంలో ఆయన నటించిన ఎమ్మెల్యే ఏడుకొండలు చిత్రంలో నటించారు. ఇక ఆయనకు దాసరి గారి ద్వారా విజయ బాపినీడు గారు దర్శకత్వంలో చిరంజీవి సుహాసిని నటించిన మగ మహారాజు చిత్రంలో చిరంజీవి తమ్ముడు క్యారెక్టర్ వచ్చింది. ఆ చిత్రానికి balaji గారిది కీలక పాత్ర. ఇంట్లో అన్నయ్యని చూసి భయపడుతూ చెడు వ్యసనాలకు లోనై ఇంట్లో నుంచి డబ్బులు దొంగతనం చేస్తే అన్నయ్య చేతిలోనే పట్టుబడి బెల్ట్తో కొట్టించుకుని ఒక్కసారిగా అన్నయ్య ముందే సిగరెట్ వెలిగించి అన్నయ్యనే తన రౌడీ గ్యాంగ్తో ర్యాగింగ్ చేసి కొట్టించాలని చూసే పాత్ర అది. అన్నయ్యని తన స్నేహితులతో హిజ్రాలతో కలిసి అన్న రోరన్నా ఎవరేమనుకున్నా అన్న పాట మొత్తం ఆయన మీదనే ఉంటుందంటే ఆ పాత్రకున్న ప్రాముఖ్యం అర్థం చేసుకోవచ్చు. ఆ పాత్ర ఆయన కెరియర్లోని మైలురాయి. ఈ చిత్రం విజయంలో కూడా ఆయన పాత్ర కీలకమని చెప్పొచ్చు. ఆ తర్వాత చిరంజీవి గారు నటించిన మహానగరంలో మాయగాడులో కూడా నటించారు. ఇక బాలకృష్ణ గారు నటించిన తమిళ రీమేక్ మంగమ్మ గారి మనవడి చిత్రంలో వై విజయ్ గారు వ్యాంప్ క్యారెక్టర్లో నటిస్తే ఆమెకు తమ్ముడుగా బాయా బాయా అనే క్యారెక్టర్ balaji గారిది. దీనిలో ఆయన కామెడీతో కూడా చక్కని విలనిజం చేశారు. ఇక మోహన్ బాబు గారి సొంత బ్యానర్ అయిన లక్ష్మీ ప్రసన్న బ్యానర్ లో వచ్చిన రగిలే గుండెలు, జగపతి బాబు వారి సొంత బ్యానర్ అయిన జగపతి ఆర్ట్స్ లో లంచావతారం వంటి చిత్రాల్లో హెంగ్ హీరోగా నటించారు. ఇక ఈయన తానే నిర్మాతగా మారి సినిమా ఫీల్డ్ కు వచ్చిన 5 ఏళ్లలోనే ఘర్షణ, హీరో కార్తీక్ తో తెలుగు తమిళ భాషల్లో రుద్రుడు అనే చిత్రం నిర్మించారు. ఇది డిజాస్టర్ కావడంతో ఆర్థికంగా చితికిపోయారు. తరువాత బుల్లితెరపైకి వచ్చారు. ఎండమావులు, కలవారి కోడళ్ళు, అంతరంగాలు వంటి ఎన్నో సీరియల్స్ లో నటించారు. ముఖ్యంగా రాధికా గారికి చెందిన రాడార్ మీడియా తెలుగు తమిళ టీవీ సీరియల్స్ తీసి balaji టెలిఫిలిమ్స్ లో ఎన్నో సీరియల్స్ చేశారు. ఇక టీవీ రంగంలో బిజీ కావడం, యుఎస్ లో 3 ఏళ్లు గడపడం, చెన్నై నుంచి ఇండస్ట్రీ హైదరాబాద్కు రావడంతో మరలా తాను 10 మంది దృష్టిలో పడేందుకు విజయ నిర్మల కృష్ణ గారులతో కలిసి విజయ నిర్మల గారి దర్శకత్వంలో తానే హీరోగా నటిస్తూ సోల్జర్ అనే చిత్రాన్ని తానే నిర్మించారు. కానీ ఆయన నిర్మాతగా మారిపోయారు అని భావించి అవకాశాలు తగ్గడం ప్రారంభమైంది. ఇక balaji గారి మరెవరూ కాదు, బాహుబలి ప్రభాస్ కు పెంపుడు తల్లిగా నటించిన రోహిణి గారు. రోహిణి గారు చిన్నప్పుడు నటించిన యశోద కృష్ణ, భక్త ప్రహ్లాద వంటి చిత్రాలు షూటింగ్స్ కి పిల్లాడిలా అక్కతో కలిసి వెళ్లేవారు. balaji గారు నల్లగా స్టైల్ గా ఉండడం చూసి అందరూ ఆయన్ను జూనియర్ రజనీకాంత్ అని, తెలుగు రజనీకాంత్ అని పిలిచేవారు. రజనీ కూడా ఆయనను నిజ జీవితంలో ఈయన చూపించే మేనరిజం చూసి అచ్చం నాలాగే ఉండి ఇమిటేట్ చేస్తున్నావే అంటూ అడిగేవారట. ఇక balaji గారు తన సినీ అవకాశాలు తగ్గుముఖం పడుతున్న రోజుల్లోనే బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టారు. ముఖ్యంగా ఈటీవీలో ప్రసారమైన ఎండమావులు, అంతరంగాలు, కలవారి కోడలు, గుప్పెడంత మనసు చెప్పుకుంటూ పోతే ఇప్పటికీ ఎన్నో డైలీ టీవీ సీరియల్స్ లో సీరియల్ ఆర్టిస్ట్ గా తండ్రి పాత్రలోనూ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో నటిస్తూ ఉన్నారు. అలా ఓ పక్క తండ్రి సినిమా ఇండస్ట్రీలోకి ఎప్పుడో అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించారు. అతని చెల్లెలు నేటికి యాక్ట్రెస్ గా, ఓ స్టార్ యాక్ట్రెస్ గా రోహిణి గారు నటిస్తూ ఉన్నారు. balaji కూడా తాను ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి దాదాపు 5 దశాబ్దాలకు పైగా విభిన్నమైన పాత్రలతో వెండితెరపైన బుల్లితెరపైన రాణిస్తూ ఉన్నారు. ఇలా తరతరాలుగా కుటుంబ నేపథ్యం మొత్తం సినిమా రంగానికి అంటిపెట్టుకుని ఉంటే ఇక balaji గారికి పెళ్లయింది. ఆయనకు ఒకే ఒక కొడుకు ఉన్నారు. అతని పేరు ముల్లేటి సంజయ్. ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి అంటే balaji కొడుకు కూడా చాలా అందంగా హీరో కటౌట్ లా ఉన్నారు. మంచి హైట్ తో, హ్యాండ్సమ్ లుక్స్ తో చాలా బాగా ఉన్నాడు. అంతేకాదు డిజిటల్ మార్కెటింగ్ రంగంలో ప్రముఖ IT కంపెనీలో పనిచేస్తూనే నటన మీద ఉన్న ఆసక్తి, అందులోనూ కుటుంబ నేపథ్యం కూడా సినిమా రంగానికి చెందిన వారు కావడంతో తనకి కూడా నటనపై ఆసక్తితో బుల్లితెరపై సీరియల్ ఆర్టిస్ట్ గా అడుగు పెట్టారు. అలా balaji కొడుకు కూడా మనం రోజు డైలీ టీవీ సీరియల్స్ లో చూస్తున్న సీరియల్ హీరోనే. ఈటీవీలో ప్రసారం అవుతున్న తులసి సీరియల్స్ లో సీరియల్ నటుడిగా పరిచయం అయ్యారు. పైగా ఈ సీరియల్ లో తన తండ్రి కూడా నటించడం, సీరియల్ లో కూడా నిజ జీవితంలో మాదిరిగానే తండ్రి కొడుకుల పాత్రలో నటిస్తున్నారు. ఏది ఏమైనా balaji గారు కొడుకు కూడా సినీ ఇండస్ట్రీలో రాణించి మరెన్నో విషయాలను అందుకోవాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి నటుడు balaji నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.